ఆహా, ఏం ఆసనం, ఏం ఆసనం.
మీరేంటి ఇలా వచ్చారు?
మిమ్మల్ని పడేయడానికి.
ఏంటి?
అదేనండి, అయోగ్యులమైన మేము యోగాలో జాయిన్ అయ్యి యోగ్యులవుదామని.
గుడ్, అలా కూర్చొని పద్మాసనం వేయండి.
అలాగే.
మరి పద్మని పిలుస్తారా?
దేనికి?
పద్మతాసనం వేయమంటారు కదా, వేద్దామని.
పద్మాసనం అంటే పద్మతో వేయడం కాదు, అలా వేయడం.
చిన్నపిల్లల ఆసనాలు మనం ఎందుకు వేస్తాం? మనకు బాగా పెద్ద ఆసనాలు కావాలి. ఇది కరెక్ట్గా ఉంది. ఆహా, ఇది ఆసనం సమ్మగా ఉంది.
ఎవడ్రా నువ్వు? మీద కాలేస్తావా?
మేడం, ఇది ఆసనం కాదేటంటే.
అదెట్ట ఆసనం? దాన్ని ఆసనం అంటారా?
ఇప్పుడు ఆసనాలు అయితే ఏం ప్రయోజనం?
భయ్యా, ఏదైనా ఒక ఆసనం ఉంటే చెప్పండి ప్లీజ్.
ఏం లేదు భయ్యా, గట్టిగా గాలి పీల్చుకొని
పీల్చుకొని
మెల్లగా వదలాలి అంతే.
ఓ అంతేనా? Thank you. అబ్బో, ఆసనం ఏమంటే వాసన వేస్తావేంట్రా ఎలిఫెంట్ ఫెలో?
సైలెన్స్. వాయువు అనంత వాయువుల్లో కలిసిపోవాల్సిందే.
కూర్చోండి. పద్మాసనం ఎలా వేయాలంటే ఈ కాలు ఇలా వేసి, ఈ కాలు ఇలా వేసి, చేతులు ఇలా పెట్టి, ఇది పద్మాసనం అంటే. ఇలా కూర్చొని కళ్ళు మూసుకొని మెల్లగా ఊపిరి పీల్చుకొని వదిలేయాలి.
బాగుందండి.
మరీ అంత ఫీల్ అవ్వకండి అంకుల్. ఏంటి మా మమ్మీని ట్రై చేస్తున్నారా?
ట్రై చేయట్లేదు, లవ్ చేస్తున్నాను.
మా మమ్మీ మీకు పడదు అంకుల్.
పడుతుంది. నీతో అంకుల్ అని కాకుండా డాడీని పిలిపించుకుంటా. అవును, రేపు మీ మమ్మీ ప్రోగ్రామ్ ఏంటి?
మేం బడికి, అమ్మ దుర్గ గుడికి.
గుడికా? Hello, yeah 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 yeah.
వీడెవడు రోడ్డు కట్టంగా?
Yeah yeah yeah.
Hello యాయా గారు.
యా పుణ్యవతి గారు, మీరా?
మీరేంటి ఇక్కడ?
అమ్మవారి గుడికి వచ్చానండి.
ఇక్కడ ఆంధ్ర బ్యాంక్ ఉంది గాని అమ్మవారి గుడి లేదే.
ఉందండి, ఇందుమతి అమ్మవారు.
ఇందుమతి పేరుతో అమ్మవారి గుడి ఉందా? ఎక్కడా?
నా ఎదురుగానే ఉంది. I love you.
పుణ్యం పుణ్యం అంటున్నాను కదా అని నన్ను పిచ్చిదాన్ని అనుకోకండి. నా వెంట పడుతూ టైం వేస్ట్ చేసుకోకండి.
స్టాప్.
ఏ
నీకు no entry.
Why queue కైకు.
నేను వెంట పడినా లవ్ లో పడే టైప్ కాదు.
పోనీ కాలు మీద పడతాడు.
అలాగే. రేయ్.
సారీ.
లోయలో పడినా నేను లవ్ లో పడను. నా చుట్టూ తిరిగే బదులు గుడి చుట్టూ తిరగవయ్యా, పుణ్యమైనా వస్తుంది.
దీని పుణ్యం. లేదండి, నేను మీ చుట్టూ తిరుగుతాను.
ఒక్క పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతావు.
బొండం ఎట్రా, మళ్ళీ మన కంప్లైంట్ ఏంటి చెప్పండి.
మళ్ళా మనకేంటి? నేనేమైనా నీ మర్దల్నా నీ పెళ్ళన్నా?
మధ్యలో ఈ సంతూరాడు ఒకటి.
పాపకి ఎలా ఉంది డాక్టర్?
బాగాలేదమ్మా. చిన్న పాపకి హార్ట్లో చిన్న హోలు, ఆపరేషన్ చేయాలి.
ఆపరేషనా?
ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్?
3 లక్షలు, జస్ట్ 3 lakhs అమ్మా.
ఏటింత సిల్లుకి అంత బిల్లా?
బిల్లు గురించి ఆలోచిస్తే చిల్లు పొడచలేం కదమ్మా. ఏడిస్తే పాప బతకదు, మూడిస్తే బతుకుతుంది.
ఏదో ఒకటి చేయాలరా.
ఎన్ని మేళలో ఇస్తే మాత్రం 3 లక్షలు సంపాదించగలం బావా.
మన వల్ల అయ్యేది కాదు బా, మనం ఏం చేయలేం.
చేయగలం, మనకు అప్పిచ్చేవాడు కావాలి. ఎవరున్నారు?
ఓం సూరాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం హరహే నమః, ఓం వృందాయ నమః, ఓం అనాథాయ నమః, ఓం పరపతయే నమః, ఓం వెంకటేశాయ నమః.
అప్పు తీసుకున్నప్పుడు వడ్డీ కట్టాలని తెలియదేంట్రా?
కంగారు పడకు బావా, ఇదంతా ఇక్కడ కామనే. పద బావా. అన్న పేరు కరుణ.
నమస్తే అండి. అవును, ఆ బౌన్సర్స్ ఎందుకు అతను అలా కొడుతున్నారు?
వాడిచ్చిన చెక్కు బోన్స్ అయింది, అందుకే బౌన్సర్స్ తో బొక్కలు ఎరగొట్టిస్తున్నా.
మాతో మీకు అలాంటి ప్రాబ్లం రాదు, ఎందుకంటే మాకు బ్యాంక్ అకౌంటే లేదు.
Just joking sir.
మీకు ఎంత డబ్బు కావాలి?
3 లక్షలు.
షూరిటీ ఏం పెడతావు?
ఆధార్ కార్డు పెడతాం సార్.
ఆధార్ కార్డు ఎందుకు బే?
చెల్లదా?
ఏ షూరిటీ లేకుండా అప్పెలా ఇస్తారా?
మీరు ఇస్తారని మేము నమ్మిరాలే, అలాగే మేము తీరుస్తామని మీరు నమ్మివ్వాలి. నమ్మకమే జీవితమరుడా.
అరుణ ఏంట్రా?
ఓ లప్ప.
అరే ఇట్రారా, ఇగో దీని మీద సంతకం పెట్టి డబ్బులు తీసుకో.
సంతకాన్ని షూరిటీగా పెట్టుకుని డబ్బులు ఇస్తున్నారంటే మీరు కరుణ కాదు సార్, కరుణామయుడు.
3 నెలల్లో తీసుకున్న అప్పు తీర్చిన ఎడల నా మరణానంతరం నా 2 కిడ్నీలు తీసుకోవడానికి అంగీకరిస్తున్నాను. ఊరుకు బావా, టెన్షన్ పడతావు, ఇలాంటి రిస్కులు నీకొద్దు. నేను పెడతాను బా సంతకం.
ఒకసారి ఆలోచించరా
అన్నా. కరుణన్నా పిచ్చిన పిడగ్గడు, నేను చచ్చాక నా కిడ్నీలు తీసుకుంటాడంట. నేను ఎప్పుడు చావాలి, ఆడు ఎప్పుడు తీసుకోవాలి?
చచ్చిపోవడం అంటే నువ్వు చచ్చేదాకా కాదు, 3 నెలలు వెయిట్ చేసి 4వ నెలని చంపి నీ కిడ్నీలు తీసుకుంటా.
రే, నీ కిడ్నీలకి ఏం కాదురా.
ఏం కాలేదు, మొన్నే టెస్ట్ చేయించారు, బాగా ఉన్నాయి అన్నారు.
రేయ్, నెల నెల ఇంట్రెస్ట్ కరెక్ట్ కట్టాలి, లేకుంటే కాల్ చేస్తా.
దాందే ఉంది సార్, ఎప్పుడైనా కాల్ చేయండి. నా నంబర్ 9848044124.
కాల్ చేయడం అంటే ఫోన్ కాల్ చేయడం కాదు, మాల తీసి కాల్ చేస్తా.
ఉంటాను సార్. రే పదండ్రా.
ఈ కిడ్నీలు లాయే.
నీదేలేరా, పద.
పదా.
మొత్తానికి డబ్బులు అరేంజ్ చేయని హ్యాపీ.
టెన్షన్ లేదు బా.
నాకు హ్యాపీగానే ఉంది బావా, కాకపోతే నా కిడ్నీ లాగేసుకుంటారని భయంగా ఉంది.
ఏం పర్లేదురా, ముందు ఈ డబ్బులు తీసుకెళ్ళి హాస్పిటల్.
అయినా కిడ్నీలు రా రేయ్! ఒరేయ్, పారిపోతున్నాడురా! ఒరే బావా, పట్టుకో, పట్టుకో. ఒరేయ్, డబ్బులు కాదురా, నా కిడ్నీలు రా రేయ్, సచ్చినోడా రేయ్! పరిగెత్తు బావ, పరిగెత్తు. బావ, నా కిడ్నీలు పోయినట్టుగా ఇంకా.
హే నోర్మి, ఇప్పుడు ఎలా రా? పాప ఆపరేషన్ ఆగిపోతుందేమో.
బాధపడకు బావా, నువ్వు చేయాలనుకున్నది మంచి పని. దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడ్రా.
నీలాంటి మంచోడికి మంచే జరుగుద్ది బావా.
అయ్యా అయ్యా నమస్కారం అయ్యా, నమస్కారం.
నమస్కారం నమస్కారం.
ఇది ఇల్లు కాదు సార్, మినీ తాజ్మహల్. నిజం.
తాజ్మహల్ అంటే ముంతాజ్ సమాధి అయ్యే. నేను ఇల్లు కొనడానికి వచ్చానా, సమాధి కొనడానికి వచ్చాను?
క్షమించండి సార్, క్షమించండి. ఇల్లు ముస్తాబు చేసిన పెళ్లి కూతురులో ఉంది సార్.
ఇంటికి లక్ష్మీ కళ ఉందయ్యా.
ఇంట్లో చదరకలు కూడా ఉంది సార్. అదే సార్ నా ఉద్దేశం, ఇల్లు కలకల్లాడిపోతుంది సార్. పదండి.
ఇల్లు బాగా నచ్చిందయ్యా నాకు. ఎంత చెప్తున్నాడు మీ ఓనరు?
6 కోట్లు. అయ్యయ్యా, పార్టీ మంచిదైతే 4 కోట్లకే ఇచ్చేద్దామంటారు ఓనర్ గారు.
ఇది కరెక్ట్, నాతో పెట్టుకోకు.
ఇల్లు గెస్ట్ హౌస్ పర్పసా సార్?
కాదు, నా బంగారం లాంటి కూతురికి బంగారం లాంటి సంబంధం కుదిరింది. దానికి బంగారంలాగా పెళ్లి చేద్దామని ఈ ఇల్లు కొంటున్నాను. మీ ఓనర్తో మాట్లాడి వెంటనే రిజిస్ట్రేషన్కి ఏర్పాటు చేయి. Single payment.
Okay sir.
Sign చేయండి సార్.
Thank you very much.
ఆ ఇల్లు చాలా మంచిది sir. It's a very lucky house.
అందుకేగా ఆ ఇంట్లో నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను.
All the best.
Thank you.
రే గోపాలకృష్ణ, ఎలా ఉన్నావురా?
చలపాయ్, బ్రహ్మాండంగా ఉన్నా.
ఇల్లు ఎంత పెద్దగా ఉందో. ఏదైనా ఇంత పెద్దగా ఉంటే నాకు చాలా ఇష్టం.
నాకు అంతే, పెద్దగా ఉంటేనే ఇష్టం.
హుస్సేన్ సాగర్ కూడా పెద్దగా ఉంటుంది, వెళ్ళి దూకండి.
అబ్బా, శుభమాని పెళ్లి పెట్టుకుని దూకటాలు ఎందుకు లేరా?
ఇల్లు భలే సెలెక్ట్ చేసావనయ్య.
ఇల్లు నేను సెలెక్ట్ చేయలేదురా, ఇల్లే నన్ను సెలెక్ట్ చేసుకుంది.
ఒరే గోపాల, మీ ఆవిడతో గొడవ పడి 2 ఏళ్లుగా ఒంటరిగా ఉంటున్నావు. ఈ సమయంలోనైనా వాళ్ళని పిలిస్తే బాగుంటుంది కదరా.
అది వైఫ్ కాదు, నైఫ్. మొగుణ్ణి రోజు 2 పెగ్గలు తాగనివ్వని భార్య భార్యేనా? అయినా పిలిచానులే, నా కూతుర్ని తీసుకుని 2 రోజుల్లో వస్తుంది.
వెరీ గుడ్ రా.
అన్నయ్య, జర్నీ చేసి బాగా అలసిపోయాం.
అయితే వెంటనే రెస్ట్ తీసుకో.
ఓకే అన్నయ్య.
అయ్యో మీ రూమ్ వెళ్ళండి.
రావే.
వెళ్ళండి. తన్నారే తానే నన్నే తానే నా బంగారం పెళ్లి కూతురాయనే. నా బంగారం పెళ్లి కూతురాయనే. ఎవడ్రా పెళ్ళింట్లో ఏడుపులు?
ఈ ఇంట్లో పెళ్లి జరగదు.
ఎందుకు జరగదు? ఇది నా ఇల్లు, నా కూతురు పెళ్లి.
జరగదు.
అయినా ఎవరు నువ్వు? ఏంటిది? అమ్మా! అబ్బా! అమ్మో! అబ్బా! అమ్మో! అయ్యో! అమ్మా! అయ్యో!